నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Vinayaka Navratri ఉత్సవాల్లో భాగంగా మహా అన్నదానం. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని జ్యోతినగర్లో శ్రీ కోదండ రామచంద్ర స్వామి దేవాలయ ప్రాంగణంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో ఇరవై ఆరు సంవత్సరాలుగా ఘనంగా నిర్వహిస్తున్నట్లు బీజేపీ డివిజన్ అధ్యక్షులు నర్సింగ్ గౌడ్ తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా స్థానికుడు భరత్ గౌడ్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా నర్సింగ్ గౌడ్ మాట్లాడుతూ ఉత్సవాలను కాలనీ వాసుల సహకారంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ నెల ఆరున తొమ్మిదవ రోజు వివిధ కళా బృందాల సాంస్కృతిక కార్యక్రమాలు, వేషధారులతో గణనాథుడి శోభాయాత్ర ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. నవరాత్రి ఉత్సవాలకు గత ఇరవై ఆరు సంవత్సరాలుగా సహకరిస్తున్న కాలనీవాసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. జ్యోతినగర్ శ్రీ కోదండరామస్వామి ఆలయంలో ఇరవై ఆరు సంవత్సరాలుగా వినాయక చవితి కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ నిమజ్జ ఈ వినాయక చవితికి ఈ వినాయకుడిని పెట్టడానికి కూడా కాలనీ వాసులు అందరూ కూడా ముందుకొచ్చి అందరి సహకారంతో కూడా ఇరవై ఆరు సంవత్సరాలు ఘనంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇది తెలియజేయడం కూడా సంతోషిస్తున్నాను. అట్లాగే ప్రతి ప్రతి సంవత్సరం కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి మాకు భరత్ గౌడ్ అన్నగారు అన్నదానం చేస్తూ ఈరోజు కూడా అన్నదానం కార్యక్రమం ఒక రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా భరత్ గౌడ్ గారు చేయడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరం మేము ఐదో తారీఖు గ్రహణం ఉన్నందువలన తొమ్మిది తొమ్మిది రాత్రులకు తొమ్మిదో రాత్రి పూజ అయిపోయిన తర్వాత జరిపి పదో తారీఖు పదో రోజు కూడా తీయడం జరుగుతుంది. వినాయకుని గణనాథుని నిమజ్జనానికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ నిమజ్జనానికి కూడా జనాలు కూడా మేము వివిధ రాష్ట్రాల నుంచి కూడా కళాకారులు, నృత్య బృందాలు కూడా అందరూ రావడం జరుగుతుంది. చాలా ఘనంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ వినాయకుడిని కూడా మేము గణనాథుని ఐడియల్ కూకట్పల్లి ఐడియల్ చెరువులో కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది. ముందుగా నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కాలనీ వాసులకి అందరికీ కూడా. ఎందుకంటే మమ్మల్ని ఇరవై ఆరు సంవత్సరాలుగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకి నడిపించిన వాళ్ళకందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.